నిజం నిర్భయం, అదే మా నైజం. మహాత్మా టీవీకి స్వాగతం.
79 లక్షల మంది అక్కా చెల్లెమ్మలకు 25,571 కోట్లు లబ్ధి చేకూరుస్తున్నట్లు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రకటించారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో మంగళవారం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత నిధులు 6,39,00,484 కోట్లను సీఎం జగన్ విడుదల చేశారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ 56 నెలల పాలనలో మహిళా సాధికారతకు పెద్దపీట వేశామన్నారు. లంచాలు, వివక్ష లేకుండా అమలవుతున్న సంక్షేమ పథకాలు ఓ రికార్డ్ అన్నారు. ప్రజలకు ఏ మేలు చేయని చంద్రబాబుకు స్టార్ క్యాంపెయినర్లుగా పక్క రాష్ట్రంలోని ఎల్లో మీడియా అధిపతులు, దత్తపుత్రుడు ఉన్నారన్నారు. జెండాలు జత కట్టడమే వారి అజెండా. జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ అజెండా. ప్రజలే మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు అని పేర్కొన్నారు. మహిళలు బాగుంటేనే రాష్ట్రం అన్ని రంగాల్లో ముందడుగుగా నిలుస్తోందని, మన ప్రభుత్వంలో మహిళా సాధికారతకు పెద్దపీట వేశామన్నారు. 56 నెలల పాలనలో 79 లక్షల మంది డ్వాక్రా అక్కా చెల్లెమ్మలకు వైఎస్ఆర్ ఆసరా క్రింద 25,571 కోట్లు రుణాలు తిరిగి చెల్లించామని, సంక్షేమ పథకాల అమలు లంచాలు, వివక్షకు తావు లేకుండా పక్కాగా అమలు చేస్తూ ఉన్నామని సీఎం జగన్ అన్నారు.
రుణాలు మాఫీ చేస్తామంటూ కపట మాటలతో ఆశలు చూపి ఆడపడుచులను మోసగించిన మాయనేతలాట కట్టెరా.
నేడు అందిస్తున్న 6,394 కోట్లకు పైగా రూపాయలతో వైఎస్ఆర్ ఆసరా కింద మన జగనన్న ప్రభుత్వం అందించిన మొత్తం సాయం.
నాలుగు విడతల్లో తీర్చేస్తానని రుణాల భారం భుజాన వడ్డీ పథకాన్ని
ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఏ అభివృద్ధి కూడా చేయని వారికి, ప్రజలకు ఏ మంచి కూడా చేయని వారికి, ప్రజలకు మోసాలే చేసిన వారికి, ఈ రాష్ట్రానికి కూడా అన్యాయం చేసిన వారికి ఇంతమంది స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు. కానీ ప్రతి పేద ఇంటికి అభివృద్ధి ఫలాలు అందించిన మీ బిడ్డకు, ప్రతి పేద ఇంటికి మంచి చేసిన మీ బిడ్డకు ఎలాంటి స్టార్ క్యాంపెయినర్లు లేరు.
కానీ మీ బిడ్డ వీళ్ళందరినీ నమ్ముకోలేదు. మీ బిడ్డ వీళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా గట్టిగా చెప్పాలనుకుంటా ఉన్నాడు. వీళ్ళందరికన్నా ఎక్కువ స్టార్ క్యాంపెయినర్లు మీ బిడ్డకు ఉన్నారు అని కూడా చెప్పడానికి మీ బిడ్డ సంతోషపడతా ఉన్నాడు. ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు? ఎవరో తెలుసా మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు? ఈ జెండాలు జతకట్టిన వారంతా కూడా అనుకుంటున్నారు మీ బిడ్డకు స్టార్ క్యాంపెయినర్లు లేరని. వారికి నాకు తేడా ఏమిటో తెలుసా? కుట్రలు కుతంత్రాలతో జెండాలు జతకట్టడమే వారి ఎజెండా, జనం గుండెల్లో గుడి కట్టడమే మీ జగన్ ఎజెండా. కాబట్టి వారికి భిన్నంగా నాకున్నంత మంది స్టార్ క్యాంపెయినర్లు దేశ చరిత్రలోనే కాదు రాజకీయ చరిత్రలోనే ఎవరు కూడా ఉండరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.